అక్షర శిఖరం రామోజీరావు గారు యొక్క సంతాప సభకి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు గౌరవనీయులు కిరణ్ గారు అదే సమయంలో వారి సతీమణి శైలజ గారు అదే మరిగా కుటుంబ సభ్యుల విజయ గారు ఇంకొక పక్కన పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు రామోజురావు గారి కుటుంబ సభ్యులందరికీ ఉప ముఖ్యమంత్రి మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సమయంలో ఫార్మర్ ఎడిట్ ఇన్ చీఫ్ హిందూ పేరు చెప్పంగానే అందరూ గుర్తుపెట్టగలుగుతారు ఎప్పుడో పోరాటాలు చేసిన రాము గారికి ఎడిటర్ రాజస్థాన్ పత్రిక గులాబ్ కొతారి గారు ఇకపోతే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా సహచార మంత్రివర్గ సభ్యులందరికీ సినిమా ఇండస్ట్రీ వచ్చారు శ్రీమతి జయసుధ గారు రాజమౌళి గారు రాఘవేంద్రరావు గారు మురళీ మోహన్ గారు అదే మరి మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి కీరవాణి గారు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అశ్వినిదత్ గారు కెఎల్ నారాయణ గారు సురేష్ గారు గౌరవ శాసనసభ్యులు ఇంకొక పక్కన ఈరోజు కృష్ణా ఎల్లా గారు ఇక్కడ ఉన్నారు అంటే మొన్న కోవిడ్ లో ఆయన తయారు చేసిన వ్యాక్సిన్ ఎవ్వరూ మర్చిపోలేము అలాంటి కృష్ణా ఎల్లా గారు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు ఈరోజు మనందరం కూడా ఇంతమనుపు చాలా మంది మిత్రులు మాట్లాడారు ఎంతో చేసిన రామోజురావు గారికి సమాజం ఏ విధంగా గ్రాటిట్యూడ్ చెప్పగలుగుతామో ఆయన చనిపోయిన తర్వాత ఈ సంస్కరణ సభలో మనం అందరం ఇక్కడికి సమావేశం అయ్యాం మనం చేయగలిగేది అర్పించడం ఆయన స్ఫూర్తిని గుర్తుపెట్టుకోవడం అదే స్ఫూర్తి భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరికీ ఉంది రామోజీరావు గారిని చూస్తే ఇదే జిల్లా ఇదే ప్రాంతంలో పుట్టారు పెదపారపూడి ఒక చిన్న గ్రామం మామూలు కుటుంబం కానీ ఒక వ్యక్తి అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ఎదిగాడో దానికి ఒక ఉదాహరణ రామోజురావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకే ఒక ఎన్టీఆర్ ఉంటాడు ఒకే ఒక రామోజీరావు గారు ఉంటారు వారిని ఎవ్వరు కూడా జీవితంలో అధిగమించలేరు అది ఎవరికి సాధ్యం కాదు అలాంటి ఒక అసాధారణ శక్తి ఆయన ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ అలాంటి వ్యవస్థను నిర్మాణం చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన ఒకసారి చూస్తే ఏ రంగం తీసుకున్నా ఆ రంగంలో నెంబర్ వన్ గా ఉండడం ఏ రంగం తీసుకున్నా దాన్ని మెగా స్కేల్లో ఆలోచించడం ఇంకొక పక్కన అందులో ఏది చూసినా కూడా ఒక పద్ధతి ప్రకారం నీతి నిజాయితీకి ప్రతిరూపం రామోజరావు గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఏ కార్యక్రమం చేసినా ప్రజా హితాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూనే రాజీ లేని పోరాటం చేసిన పోరాట యోధుడు రామోజీరావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఆయన ఏ రంగం తీసినా మీరు చూస్తే వ్యాపారాలు చేసిన సినీ రంగం చూసినా సేవారంగం చూసినా పత్రికా రంగంలో చూసినా ఒక ఆయనే సాటి అలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన మీడియాలో చేసిన కృషికి మీరు చూస్తే అనేక అవార్డులు వచ్చాయి బీడీ గోయంక గాని యుద్ధ వీరు గాని ఇలాంటి అవార్డ్స్ అన్ని వచ్చాయి ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే అనేక యూనివర్సిటీలు గౌరవ డాక్టరేట్లు ఇచ్చారు కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అత్యంత ఉన్నత పురస్కారం పద్మ విభూషణ్ ఇచ్చి గౌరవిచ్చారు ఈ గౌరవం మీరు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఆయన చేసిన సేవలను గుర్తుపెట్టుకుని సమాజానికి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టుకుని ఈ అవార్డ్స్ వచ్చాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్క ఇప్పటికి మనం చూస్తే పంతొమ్మిది వందల అరవై రెండులో మొట్టమొదటిసారిగా మార్గదర్శిని పెట్టాడు అంటే అరవై రెండు సంవత్సరాల కంటే ముందు పెట్టాడు ఎన్నో రంగాల్లో అనేక సమస్యలు వస్తాయి కానీ ఈ రోజుటికి ఎప్పటికీ మార్గదర్శి మార్గదర్శిని దాన్ని ఎవ్వరు కూడా ఒక్క అపవాదేసే పరిస్థితిలో లేరు ఎన్నో ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి దెబ్బతీయాలని ప్రయత్నం చేశాయి అదే సమయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే ఎవరైతే మార్గదర్శిలో షేర్ హోల్డర్స్ ఉంటారో పెట్టుబడి పెడతారో వాళ్ళందరినీ ఏదో విధంగా బెదిరించాలని నమ్మకాన్ని పోగొట్టుకోవాలని పోగొట్టాలని ప్రయత్నం చేశారు కానీ ఎన్ని క్రైసెస్ వచ్చినా మొత్తం షేర్ హోల్డర్స్ అంతా పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్క వ్యక్తి రామోజీరావు గారితో ఉన్నారంటే అది ఆయన సాధించిన విశ్వాసం ఆయన క్రెడిబిలిటీ ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది ఆయన వ్యాపారం కోసం ఆలోచించలేదు సమాజం కోసం ఆలోచించాడు అందుకే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత పేపర్ తీసుకొచ్చాడు మొట్టమొదటిగా మీడియా పెట్టక మునుపు అన్నదాత పేపర్ మ్యాగజైన్ తీసుకొచ్చి తద్వారా రైతులకు మెరుగైన సేవలు అందించడం కోసం ఎనలేని కృషి చేసిన వ్యక్తి ఇకపోతే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఈనాడు తీసుకొచ్చాడు విశాఖపట్నంలో మొట్టమొదటి ఎడిషన్ పెట్టాడు మామూలుగా ఎవరైనా మీరు ఒకసారి చూస్తే ఒక ఎడిషన్ పెట్టిన తర్వాత సాటిస్ఫై అయ్యేవాళ్ళు ఆయన ఈరోజు ఐదు దశాబ్దాలుగా ఈనాడు పేపర్ను అభివృద్ధి చేసిన విధానం చూస్తే ప్రజాగళంగా ఈరోజు ఈనాడు అనునిత్యం ప్రజా చైతన్యం కోసం పనిచేస్తా ఉంది ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే ఇరవై రెండు ఎడిషన్స్ పెట్టి జిల్లా ఎడిషన్స్ తీసుకొచ్చి వినూత్నమైన ఆలోచనలతో ప్రజా సమస్యల్ని ఎక్కడికక్కడ ఎండగట్టి మేము రాజకీయాల్లో అపోజిషన్ ఉంటే ఫైట్ చేస్తాం రావు గారు పత్రికా రంగంలో ఉండి ప్రజా సమస్యల పైన నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి రావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా